హాయ్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనము జామ తోటకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ బింగిదొడ్డి పోతుంటే అవజే రూట్లో ఒక అన్నగారు అయితే వేసినారు. ఈ జామ తోట అనేది వచ్చేసి మొక్క వయసు వచ్చేసి 9 నెలలు అయింది. అయితే మనకు 9 నెలలకే కాపు అనేది ఏ విధంగా ఉందో ఒకసారి మీకు అందరికీ చూపిస్తా చూడండి. దీంతోపాటు ఈ వ్యవసాయం చేసే పొలం ఎంత అంటే ఇది 2 ఎకరాల్లో సాగు చేస్తున్నాడు. దాదాపు ఈ మొక్కకి ఒక్క మొక్క వచ్చేసి అప్పట్లోనే ఒక 50 రూపాయలు అనే ఖరీదు అయితే పడిందంట ఈ మొక్కకి. ఈ మొక్క వచ్చి ఒక మొక్క వచ్చేసి 50 రూపాయలు అన్నప్పుడు ఇట్లా ఈ 2 ఎకరాల పొలంలో మొత్తం మొక్కలు నాటడానికనే 1,00,000 రూపాయల దాకా అయితే ఖర్చు అయిందని అంటున్నారు అన్నగారు అయితే. దీంతోపాటు మనకి 9 నెలలకి కాగా పూత కాయ రావడం అయితే మనకి ఏ విధంగా ఉందో ఒకసారి మీకు అందరికీ చూపిస్తా చూడండి. ఈ 2 ఎకరాల పొలంలో మనకి 9 నెలలకు కాపు స్టార్ట్ అయింది కాబట్టి 9 నెలల నుండి మనకి 6 నెలల లోపల కాయ రావడం అయితే జరుగుతుంది. మనకి ఏ విధంగా వస్తుంది కాయ అంటే ఒక కాయ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అయితే ఇప్పటికీ 9 నెలలకి వేసిన కానుండి మనకి 9 నెలల కాపు కాగా ఇప్పటికైతే 1,00,000 రూపాయల దాకా అయితే అమ్మడం అయితే జరిగింది. ఇది మనకి ఎప్పటికీ కాపు అనేది వస్తుందంట. ఈ సంవత్సరం దీంట్లో గ్యాప్ అనేది లేకుంటుంది. మనకు ఒక దశ పోయిన తర్వాత ఇంకో దశ, ఇంకో దశ పోయిన తర్వాత ఒక దశ అనేది రావడం అయితే జరుగుతుందని అన్నగారు చెప్తున్నమాట. ఇప్పటికైతే ఈ విత్తనం అయితే బాగుంది, కాపున బాగుంది, మార్కెటింగ్ చేసుకున్న మంచిగానే ఉంటుందని వీళ్ళు అన్నగారు అయితే చెప్తున్నారు. ఒకసారి అన్నతోటి కొంచెం 2 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
అంటే అట్లా
మస్తు ఉన్నాయి. కరెక్ట్.
దాంట్లో ఒకటి టాబ్లెట్ ఉంటుంది, దాంట్లో పోతుంది కానీ బయటికి రాదు.
ఇంకా రాదు, ఇంకా ఆ వాసనకు చనిపోతుంది అట్లే.
ఇట్లా.
అన్న ఇట్లా పంపు అట్లే నడుచుకుంటూ పోపా, నీకు వీడియో తీసుకుంటూ వస్తా.
నువ్వు దీంట్లో ఉంది అన్నావు కదా, అది ఉడికితే ఎక్కువ కూడా ఊరు కూడా అవతల ఎక్కువయ్యి
అవు చెట్లు పోయిపోయి.
దిగిపోతాయి.
అవు కొమ్మలు ఇరిగిపోతున్నాయి. వేస్తే వేస్తే మంచి విత్తనం వేసినావా?
ఏమో మా ఏమవుతారా. ఇది విత్తనం పైకము ఆయన కూడా పైన కింద కింద పడిపోదంట
ఓ కరెక్ట్.
ఇది వేరే అవి కానీ అందుకే కాయ తెల్లగా ఉందంటే పడిపోతుంది కింద పడిపోతుంది.
తైవాన్ బాగుంది కంపెనీ.
ఇది లావు అవుతుంది. ఇది బుడం లావు అయ్యి ఉంటే ఫుల్ కాపు పడితే ఇదే మిడిల్ సైజే వస్తుంది.
అంతేనా? అంత సైజు మీలే.
ఇదే సైజే వస్తుంది అంట.
మేలేనా? ఇప్పుడు కదే నీకు పెట్టిన పెట్టుబడి 6 నెలల లోపల 9 నెలల లోపల తీసేసినావు.
వరకు
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మనకి జామ తోట అనేది ఏ విధంగా ఉందో ఒకసారి మీరు అందరూ చూశారు కదా. అయితే అన్నగారు నాకు చెప్పిన మాట ఏంటంటే, నేను మీడియా ముందుకు వచ్చి నేను మాట్లాడలేను, నువ్వే అన్ని చెప్పేసినా నువ్వే మాట్లాడి చెప్పేసా అన్నాడు. ఈ విత్తనం వచ్చేసి టైవన్ అనే కంపెనీ విత్తనం అయితే వేసినాడు. అయితే నాకు మొక్కలు కాగా ఒక 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది. నాకు పెట్టుబడికి వచ్చేసి ఒక 40,000 దాకా అయితే ఖర్చు అయింది. ఇప్పటికి నేను పెట్టుబడి అయితే తక్కువనే పెట్టేసిన, నాకు పంట మాత్రం బాగా వచ్చింది. ఇది సంవత్సరం పాటు కంటిన్యూ అనేది కాస్తూనే ఉంటుందంట. ఈ కంపెనీ అనేది నాకు బాగా ఉంది కాబట్టి నేను ఇప్పటికే నాకు 6 నెలలకే కాపు స్టార్ట్ అయింది. మొక్క నాటిన కాబట్టి నాకు 6 నెలల కాబట్టి ఇప్పుడు 9 నెలల 3 నెలల్లో ఒక 1,50,000 అయితే నేను అమ్మేసిన. ఇంకా ఇప్పటి నుండి మళ్ళీ నాకు కాపు అనేది ఉంది కాబట్టి సంవత్సరం పాటు దిగుబడి ఎంత వస్తుందో నేను క్యాలిక్యులేట్ అయితే చెప్పగలను, తర్వాత అయితే చెప్తాను. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే నీకు ఇప్పటికైతే ఇంత అమ్మినా అని అంటున్నాడు. మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ అని చెప్పేసిన. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో మీకు ఏమనిపించిందో మా కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Raju 215 ఛానల్ని అందరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. ఆల్ ఆఫ్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తే రావాలని కోరుకుంటున్నా. ఇంకేమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగానే పంటలు ఎవరన్నా రైతులు మంచిగా వేసి పండిస్తుంటే మా కామెంట్ ద్వారా తెలియజేస్తే మేము సంప్రదించి మీతో మాట్లాడి మీతో ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తా రైతన్నలకి అందరికీ.